Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి చేపల పులుసు రెడీ చేస్తున్నామండి. మనం చేపల పులుసు అయితే చేస్తున్నాము. చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ చేసుకోవాలనుకుంటారు. చూడండి, చేపల పులుసుకి కావాల్సినవన్నీ నేను ఫిష్ మసాలా అయితే అవసరం లేదండి. చూడండి, నేను ఇలా రెండు కేజీ చేపలు అయితే తీసేసుకున్నా, శుభ్రం కడిగేసుకొని ఇలా నీట్గా పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా దీంట్లో కావాల్సిన మసాలాలు మీకు కావాలంటే కారపొడి వేసుకోండి. నేను స్పైసీకి కావాల్సినవి వట్టి మిరపకాయలు తీసుకున్నా. చూడండి, కొన్ని ధనియాలు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, రెండు మూడు లవంగాలు, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, రెండు మూడు చెక్క అండి, దర్శన్ చెక్క. చూసారు కదా, ఇవి తీసుకోవాలి. చేపలు ఎక్కువైతే మీకు ఇంకా హాఫ్ కేజీ కేజీ అయితే తక్కువే తీసేసుకోండి. ఈ పొడిమంతా చేసి ఇక్కడ పెట్టేసిన. చూడండి, మనకి ఫిష్ మసాలా మాదిరిగా తయారైపోయింది. చూసారు కదండి, ఇదే ఇవే మసాలాలు నేను ఇక్కడ చేసి పెట్టేసిన. మీకు కావాలంటే వట్టిమిరపకాయలు తీసేసి ఇదే ప్లేస్లో కారం కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టేద్దామండి, మీకు అర్థమయ్యేదానికి నేను ఇలా చూపిస్తున్నా. ఇంకొచ్చేసి మనకి కర్రీకి చూసారు కదా, ఒక పెద్ద ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్న, పచ్చిమిరకాయలు మధ్యలో చీల్చుకుందామండి. ఒక నాలుగు తీసుకున్న, రెండు టమాటాలు మనము కారపొడి తయారు చేసాం కదండి ఫిష్ మసాలా, అదే గిన్నెలో నేను రెండు టమాటాలు అయితే ఇలా మిక్సీకి కొట్టేసిన. కొంచెం సాల్ట్ వేసుకుందాము. చింతపండు పులుసు అండి, చూసారు కదా, నేను ఒక యాభై గ్రాముల దాకా తీసుకున్నా. పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా పిసికేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా రండి, మనం కర్రీ అయితే రెడీ చేసేద్దాం. ఆయిల్ పెట్టేసాను నేను. చూడండి, ఆయిల్ పెట్టేసాము కదా. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మధ్యలో కట్ చేసిన ఇలా కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడే వేయకూడదు మనం కర్రీ, చింతపండు వేసినాక వేయాలండి. అల్లం తగిలిందంటే చేపలు అనేది విరిగిపోతాయి. ఇలా కొత్తిమీర కరివేపాకు కూడా తీసుకోవాలి. రెండు కాంబినేషన్ వేసుకున్నామంటే పులుసు అనేది చాలా బాగుంటుందండి. చాలా రకాలు చేస్తారండి చేపల కూర అనేది. నేను ఇలా చేస్తా, వేరే డిఫరెన్స్ స్టైల్లో కూడా ఇంతకుముందు చేసి చూపించిన. ఇది కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నా మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ. ఈ కొంచెం బ్రౌన్ కలర్ రానిచ్చేద్దాము. ఇలా ఆనియన్స్ వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట ఆనియన్స్. ఇలా ఆయిల్కి సాల్ట్ తగిలిందంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి. చూడండి, రెడ్ కలర్ వచ్చేసింది కదా ఆనియన్స్. ఇప్పుడు మనము మనం తయారు చేసుకున్న మసాలా వేసేసుకుందాం. ఫిష్ మసాలా అనుకోండి, గరం మసాలా, ఇంకా అన్నీ ఇవే మనకి. మనకేం ఫిష్ మసాలా రెడీమేడ్ ఏం తెచ్చుకోవసరం లేదండి. ఇలా కొంచెము ఇది ఫ్రై అయినప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర, ఇలా ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే మనకి కర్రీ అనేది బయట పెట్టినా కూడా ఒక రెండు రోజులు అనేది చెడిపోకుండా ఉంటుందండి. పులుపు ఎక్కువ వేసుకొని ఆనియన్స్ అనేది రెడ్ కలర్ వేసుకోవాలి. అలాంటప్పుడు మనకు బాగుంటుంది అనమాట కర్రీ అనేది.
టమాటా అండి, రెండే రెండు వేసిన చిన్న, ఎందుకంటే మనం చింతపండు పులుసు వేస్తాం కదండి మళ్ళీ. ఇప్పుడు ఈ మసాలా ఇందాక మనం ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసాం కదండి, ఇది టమాటా గిన్నె కడిగేసి కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా వేసుకుని ఇంకొంచెం సాల్ట్ వేయాలి, ఎందుకంటే మనకి చేపలకు పట్టాలి కదా. ఈ మసాలా పట్టిన తర్వాత మనము చేపలకి చింతపండు పులుసు యాడ్ చేద్దామండి. ఇప్పుడైతే కాదు. ఇలా మీరు ఎన్ని చేపలు తీసుకున్నారో అన్నీ దీంట్లో వేసేసుకోండి. మీ చేపలకు తగినంత మసాలా మీరు వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో అంత. చేపలు ఎలా నీట్గా కడుక్కోవాలో స్మెల్ రాకుండా కర్రీ చేసుకున్నాక కూడా బాగుంటుందండి. నేను అయితే వీడియో తీసిన, నేను ఇంకా అయితే పెట్టలేదండి, ఈ వీడియో కూడా పెడతా. ఏమేమి వేసి కడుక్కుంటే చేపలు ఎలా శుభ్రంగా ఉంటాయని చూసారు కదండి. ఇలా మనము మొత్తం కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెడదాం ఈ మసాలాలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడే వేయొద్దు, ఇప్పుడే వేసినామంటే చేపలు అనేవి విడిపోతాయండి. అల్లం అనేది తగలకూడదు చేపకి. పులుపు వేసిన తర్వాత అయితే మనకి సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత తెచ్చేద్దాము. ఒక రెండు నిమిషాలు పెడదామండి, మగ్గితే మసాలా బాగుంటుంది. చూద్దాం ఫ్రెండ్స్. వా, చూసారు కదా మసాలా పట్టేసినాయి కదండి చేప ముక్కలకి. మనం కదపకూడదండి, కదపకుండానే మనం చింతపండు రసం అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసి మనం మెల్లగా చేపల్ని ఇలా కల కలపాలి. ఎందుకంటే ఈ మసాలాలో ఉడుకుంటాయి కదండి, ఇడిపోతాయి. ఇలా ఇలా కలిపేసుకొని చేపల పులుసు. ఇప్పుడు ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా అయితే వేయకూడదండి, దీనికి వేసినామంటే చేపలు ఇడిపోతాయి. ఇలాగ మనకి ఒక పది పదహైదు నిమిషాలు ఉడికిపోతే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి, ఎందుకంటే చింతపండు పులుసు వేసినాం కదా, మనకి కొంచెం వాటర్ కావాలి కదండి, పులుసు కావాలి కదా. ఇలా వేసేసుకొని ఇంకొక పది పదహైదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకి చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇలా చూద్దామండి. వావ్, అబ్బబ్బబ్బబ్బా, చూడండి చేపల పులుసు అంటే చేపల పులుసు చూసారు కదా. ఇది ఉడుకుతుంటేనే గమ్మ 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 అని స్మెల్ వస్తుందండి. ఇంకా వేసుకొని తింటే ఎలా ఉంటుందో. మనకి ఇంకా ఫ్రెష్ చేపలు కాదండి, ఈ పెద్ద దొరకలే, చిన్నవి దొరికినాయి. ఇంకో కొంచెం పెడదామండి. స్మెల్ అయితే అదిరిపోతుందండి. మన అన్నీ ఇంట్లో చేసిన మసాలాలే కదా.
చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారు కదండి, ఈ మాత్రం పులుసు ఉండాలి. చూసారు కదా ఆయిల్ కూడా మనకి ఎలా వచ్చేసిందో. కట్టేద్దామండి. ఇంకా కట్టేసి మీకు నేను బౌల్లోకి తీసి చూపిస్తాను. చూసారు కదా, చేప ముక్కని తలకాయ అండి ఇది. నేను ఇలా తీసేసి మీకు గిన్నెలోకి చూపించేస్తాను. చూసారు కదండి ఈరోజు మన చేపల పులుసు. వావ్, చూడండి ఎంత బాగా స్మెల్ కూడా వస్తుందో. చిన్న చేపలైనా కూడా ఇలా పీస్ అనేది పగిలిపోకుండా వచ్చేసింది కదండి. చూడండి పులుసు కూడా టేస్ట్ చూద్దామా కొంచెము. అబ్బా భలే ఉందండి బాబు, మాటలు కూడా రావడంలే. కొంచెం కొత్తిమీరతో గార్లిక్ చేసేసుకుందాము. చూసారు కదండి ఈరోజు మన వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.